vastu jeevanam ప్రేక్షకులకందరికీ మీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు కడప దగ్గర ఒక గ్రామానికి మనము విజిటింగ్కు రావడం జరిగింది. వీరు చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇంటి నిర్మాణము పడమరనే హద్దుగా చేసి వీరు నిర్మించడం జరిగింది. చూడండి, పడమర పూర్తి హద్దుగా నిర్మించడం జరిగింది. కాకపోతే మనం ఏ ఇంటికైనా ఒక కాంపౌండ్ వాల్ అనేది అవసరమని ప్రతి వీడియోలోనూ చెబుతూ ఉంటాం. వీరికి స్థలం లేక ఖచ్చితంగా హద్దుగా చేసి కట్టడం జరిగింది. కాకపోతే ఇలా కట్టడం దోషం కాదు, కానీ వీరు చూడండి, పడమర నైరుతికి మెట్లు ఇచ్చారు. అదేవిధంగా పడమర నైరుతిలో వీరు ఒక టాయిలెట్ నిర్మాణం చేపట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళు పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో నేను వచ్చిన తర్వాత వీరికి చాలా మేలు జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో నైరుతి మూలలో టాయిలెట్ నిర్మాణం అనేది చేపట్టవద్దు, ఇది పూర్తి నైరుతి దోషం కిందికే వస్తుంది. కాబట్టి ఇలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని నేను చెప్పడం జరిగింది. అదే కాక వీరు ఇంటి లోపల పరిస్థితి చూస్తే ఒకసారి చూడండి, ఇది మనకు దక్షిణమైంది, ఈ ప్రాంతము దక్షిణమైంది. వీరు చూడండి ఇక్కడ ఏ విధంగా గోడను లోపలికి రంధ్రాలు చేసి, నేను ఎట్టి పరిస్థితుల్లో నైరుతి కార్నర్లో చేపట్టవద్దని చెబుతూ ఉంటాను ప్రతి వీడియోలో. వీరు కూడా చూడండి ఏ విధంగా చేశారో, పూర్తి నెట్టు నైరుతిలో ఈ విధంగా గోడను లోపలికి చేసి పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఒక గూడులాగా నిర్మించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో నైరుతి దోషానికి ఇది ఒక కారణం అవుతుంది. ఖచ్చితంగా ఈ గూడును మనము పూడ్చివేయమని చెప్పాము. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఇటువంటి గూడుకు మనము పెట్టడం అనేది నిషిద్ధం. కాబట్టి ఇక్కడ గూడు ఖచ్చితంగా తీసేయవలసి వస్తుంది. అదేవిధంగా చూడండి ఇంకొకటి, అంటే ఇక్కడ వీరు ఉత్తరం వైపు ఈ ఉత్తర మధ్యస్థానము ఈ విండో పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇది మంచి శకునమే, బ్రహ్మాండంగా ఉంటుంది, ఇబ్బంది లేదు. అదేవిధంగా మనము ఈ లాస్ట్ ఇక్కడ వీరు కిచెన్ ఏర్పాటు చేసుకోనికి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా చూడండి, మీరు ఒకసారి చూసి చూడండి, ఈ ఇంట్లో వీరు చేసిన మరొక తప్పు, దక్షిణ నైరుతిలో వీరు ఈ గూడు పెట్టడం. ఎట్టి పరిస్థితుల్లో దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ ఇటువంటి గూడు నిర్మాణాలు అనేవి చేపట్టవద్దు. ఇవి ఖచ్చితంగా నైరుతి దోషం కిందికే వస్తాయి. కాబట్టి నేను చూసిన వెంటనే ఈ గూడును మనము పూడ్చివేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనము ఇంకొక రూమ్లోకి వెళ్ళడం జరిగితే ఇక్కడ కూడా మీరు చూడండి ఏ విధంగా వీళ్ళు చేయడం జరిగిందో.
ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ఖచ్చితంగా అదే విధంగా దక్షిణ నైరుతిలో వీరు మరొక గూడు పెట్టడం జరిగింది. ఇది కూడా తీవ్రమైనటువంటి నైరుతి దోషం కిందికే పరిగణించబడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ రూమ్కు మనం చూసుకున్నా ఇలా నైరుతి భాగంలో గూడు నిర్మాణాలు అనేవి సరైన పద్ధతి కాదు. కాబట్టి ఈ విధంగా మీరు చేయడము తప్పు. వీటిని వెంటనే మనము పూడ్చివేయమని చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇది ఉత్తరం వాల్ అవుతుంది. అంటే ఉత్తర మధ్యస్థానానికి వీరు చూడండి ఎక్సలెంట్గా బీరువా గూడు పెట్టడం జరుగుతూ ఉంది. ఎక్సలెంట్గా ఉత్తరము అనేది మనకు కుబేర స్థానం అవుతుంది. కాబట్టి ఉత్తర మధ్య స్థానంలో ఇటువంటి బీరువాకు గూడు ఏర్పాటు చేసుకొని పెట్టడం వల్ల ఈ ఇంట్లో ఎక్సలెంట్గా ధనాభివృద్ధి జరుగుతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ చిన్న చిన్న లోపాలు కనుక వీరు సరిచేసుకున్నట్లయితే ఈ ఇల్లు బ్రహ్మాండంగా అభివృద్ధి ఉంటుంది. కాకపోతే ఈ ఇంటి నిర్మాణంలో ఖచ్చితంగా ఈ ఇంటికి ఒక కాంపౌండ్ వాల్ ఖచ్చితంగా ఈ ఉత్తరము అలాగే తూర్పుకు ఈ రెండు భాగాల కన్నా కనీసం వీరు ఒక కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకుంటే అభివృద్ధి అనేది బ్రహ్మాండంగా ఉంటుందని నేను చెప్పడం జరిగింది. వీరు కూడా ఖచ్చితంగా ఆచరిస్తామని తెలపడం జరిగింది. చాలామంది మన కెమెరా ముందుకు వచ్చి చెప్పాలంటే వారు ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారో అని కొంచెము ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి చాలామంది కెమెరా ముందుకు వచ్చి చెప్పలేరు. కాబట్టి వారి భావాలను నేనే తెలియజేయడము జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా వీరు ఈ మార్పులు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా అభివృద్ధి ఉంటుంది. కాబట్టి స్వామి వెంకటేష్ నమస్కారం.
Audio Jungle. Audio Jungle.